సార్, పల్నాడు జిల్లా జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్ సిహెచ్ లక్ష్మీనారాయణ నా పేరు. నేను ఎక్స్పైర్ స్టాకు అమ్ముతున్నారనే సమాచారం మేరకు నేను మాచర్లకు వచ్చి తనిఖీ చేయటము జరిగింది. అయ్యప్ప ట్రేడర్స్లో తనిఖీ చేసి షాపు నందు గరం మసాలా, స్వస్తి గరం మసాలా ప్యాకెట్స్ ఒక ఎనిమిది, తర్వాత రుచి నంబర్ వన్ వనస్పతి ప్యాకెట్స్ ఒక ఫార్టీ టూ, లేపాక్షి జీరా ప్యాకెట్ ఒకటి, ఈస్టర్న్ చికెన్ మసాలా ప్యాకెట్స్ మూడు సీజ్ చేసడం అనేది జరిగింది. ఇవి ఎక్స్పైర్డ్ స్టాక్ అనేది అమ్మకూడదు as per act, F S S act ప్రకారము. అందువల్ల ఆ స్టాక్ని సీజ్ చేసి మేము కేసు ఫైల్ చేస్తున్నాము. ఈ కేసు ఏంటంటే జాయింట్ కలెక్టర్ దగ్గర మేము ఫైల్ చేస్తాము. సార్ దానికి పెనాల్టీ ఇంపోజ్ చేస్తారు. దయచేసి అందరూ కూడా వ్యాపారస్తులు, వినియోగదారులు, వ్యాపారస్తులు కూడా మీరు తీసుకున్నటువంటి ప్రతి ఆహార పదార్థాలను కూడా కొనుగోలు చేసేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చూసుకొని కొనవాలని, తర్వాత వినియోగదారులు కూడా ఎక్స్పైర్డ్ స్టాక్ చూసుకొని కొనవలసిందని, ఇవన్నీ కూడా మన చేతిలో ఉన్నటువంటి అవకాశం ఉంది. ఈ ఎక్స్పైర్ స్టాక్ కనుక లేకపోతే ఏదైనా ప్రమాదం, వరల్డ్ మ్యా అది దాని యొక్క ఉపయోగం అనేది ఎంతకాలం వరకు ఉంటుంది అనేది ఎక్స్పైర్ డేట్ మెన్షన్ చేస్తారు. మ్యానుఫ్యాక్చరింగ్ ఎప్పుడు తయారు చేశాడు, ఎప్పుడు వరకు వాడుకోవచ్చు అనేది డిక్లేర్ చేస్తుంటారు, ఎవరు తయారు చేశారు అనేది ఉంటుంది. అందుకనే వ్యాపారస్తులకి వినియోగదారులు కూడా తెలియజేస్తుందంటే ముఖ్యంగా ప్రతి ఆహార పదార్థం కడుపుకు తినేటువంటి, ఆ పొట్టకు తినేటువంటి ఆహార పదార్థం ఏదైనా కానీ లేబుల్ డిక్లరేషన్ ఉన్నవి కొనుగోలు చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. కొనుగోలు చేసిన వాళ్ళు లేబుల్ డిక్లరేషన్ ఉందంటే ప్యాకెట్స్ కనుక కొన్నట్లయితే ప్యాకెట్స్ మీద మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరు చేశారు, ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎప్పుడు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాటి వరకు డిక్లరేషన్ కంపెనీ భరిస్తుంది. ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళు దానికి బాధ్యులు. ఏదైనా కానీ వ్యతిరేకంగా ఉన్నట్లయితే ఎఫ్ఎస్ఎస్ ప్రకారము వాళ్ళు బాధ్యులు అవుతారు. కానీ ప్రతి ప్రతి వ్యాపారస్తులు కూడా, కొనుగోలుదారు వాడు కూడా బిల్లు మాత్రం తీసుకుంటే, ఆ బిల్లు తీసుకున్నట్లయితే ఎవరైతే తయారు చేశారో వాళ్ళ మీద, అమ్మే వాళ్ళ మీద కూడా చర్యలు అనేది తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ వ్యాపారస్తుడు అనేవాడు తయారు చేసిన పదార్థం కాదు. కాబట్టి ఒకవేళ ఇన్ కేస్ ఏదైనా కూడా షాపులో ఎక్స్పైర్ స్టాక్ ఉంటే అవి ఎక్స్పైర్ స్టాక్ అని డిక్లేర్ చేసుకొని సెల్ఫ్గా కంపెనీకైనా ఇవ్వండి, లేకపోతే స్టాక్ అనేది పక్కన పెట్టేసి వాళ్ళ కంపెనీ వాళ్ళకి వచ్చినప్పుడే ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అంతేగాని వ్యాపారస్తులు వినియోగదారులకు ఎవరు ఎవరికి కూడా ఎక్స్పైర్ స్టాక్ని అమ్మకూడదని ఆదేశిస్తున్నాను. ఇటువంటి ఎక్స్పైర్ స్టాక్ ఏదైనా ఉన్నట్లయితే ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం కఠినమైన చర్యలు తీసుకుంటారు.
అట్లా.
తీసుకున్నారు సార్? కఠినమైన చర్యలు ఎప్పుడైనా తీసుకున్నారా?
రెండు వేల ఇరవై నాలుగు.
సార్ మనము ఇక్కడ వచ్చేసి ఎక్స్పైర్డ్ స్టాక్ అంతా పాటు కాకుండా రూకో కింద ఇంకొకటి సార్. రూకో అంటే రీయూజ్డ్ కుకింగ్ ఆయిల్ అనేటువంటి దాని మీద మనం ఇక్కడ హోటల్స్ కానీ తర్వాత ఈ బేకరీస్ కానీ వీటి మీద తనిఖీలు చేయటం అయింది. వాటిని రీయూజ్డ్ అంటే వాళ్ళు ఆయిల్ బాయిల్ చేసి బాయిల్ చేసి చేస్తారని చెప్పేసి కేసులు మనం ఇక్కడ ఫైల్ చేసాము. ఒక ఐదు కేసుల వరకు ఫైల్ చేస్తున్నాము. అవి వాళ్ళు ఒక పెనాల్టీ ఇంపోజ్ చేస్తారు. అంటే రీయూజ్డ్ కుకింగ్ ఆయిల్ ఒక్కసారి చేసినటువంటి ఆయిల్ని పదే పదే చేయటం వల్ల అది ఆరోగ్యానికి హానికరం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏమో పారేద్దని చెప్పటం లేదు. వాడుకున్న తర్వాత ఆయిల్ని దానికి ఒక టీపీసీ అనేటువంటి ప్రభుత్వం వారు ఒక మీటర్ ఇచ్చారు. టోటల్ పోలార్ కాంపోనెంట్స్ అంటారు. దాంట్లో ఆ కాంపోనెంట్స్ ఉన్నంత వరకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు అలౌడ్. ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వరకు మనం బాయిలింగ్ చేసేటువంటి నూనెలో కనుక ఆ టీపీసీ మీటర్ కనుక పెట్టినట్లయితే అది రీడింగ్ మెన్షన్ చేస్తుంది. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ట్వంటీ ఫైవ్ పాయింట్స్ వరకు అలౌడ్. అది దాటినట్లయితే అది తినకూడదు, ఆహారానికి మా తినడానికి యోగ్యకరం కాదు. కాబట్టి అటువంటి వాటి కేసు మీద కూడా కేసులు అనేది ఫైల్ చేస్తున్నాము. ఒక ఫైవ్ కేసెస్ని ఫైల్ చేస్తున్నాము మాచర్లలో. ఇంకా కూడా ఏమైనా ఉన్నా మాకు తెలియజేసినా మేము వచ్చి తనిఖీ చేసి తగినటువంటి చర్యలు అనేది ఎఫ్ఎస్ఎస్ యాక్ట్ ప్రకారం తీసుకుంటాం. జేసీ జాయింట్ కలెక్టర్ గారు ఈ రీకో రూకో మీద ప్రతి ప్రతి ఒక్కరు కూడా సహకారం చేయాలి. ఇది ఏం చేస్తుందంటే గవర్నమెంటు ఈ రీయూజ్డ్ కుకింగ్ ఆయిల్ని, వేస్ట్ ఆయిల్ అంటారు దాన్ని, ఈ వేస్ట్ ఆయిల్ని గవర్నమెంట్ బయోడీజిల్ కింద తయారు చేసుకుంటుంది. మనకు ఎన్నో చెట్లు అనేది నాశనం చేయడానికి కష్టమవుతుంది కాబట్టి మళ్ళీ ఆయిల్ రా తయారు చేయాలంటే వీటిని బయోడీజిల్ కింద ఈ వేస్ట్ ఆయిల్ అంతా కూడా బయోడీజిల్ కింద తయారు చేస్తారు. కాబట్టి ఎవరైనా కానీ వ్యాపారస్తులు కానీ మీ మిగతా ఎవరైనా కానీ వేస్ట్ ఆయిల్ కనుక ఉన్నట్లయితే మనకు చిలకలూరుపేట నుంచి వస్తారు వాళ్ళు బయోడీజిల్. వాళ్ళు ముప్పై రూపాయలు లీటర్కి డబ్బు ముప్పై రూపాయలు డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి వాళ్ళు బయోడీజిల్ కింద తయారు చేస్తారు. కాబట్టి సహకరించవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
సార్, ఆ మీటరు ఎక్కడ ఉంటుంది సార్?
టీపీసీ అది ఇన్స్పెక్టర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఇచ్చింది.
ఎవరు ఇచ్చారు సార్? మీ దగ్గర ఉందా?
చేసినట్లయితే ఆ టీపీసీ కనుక దాటితే కేసులు ఫైల్ చేస్తారు.
హుహు.
అది
ఆ! మామూలుగా మేము కొనుక్కోవడానికి
అది కొనుక్కోవడానికి కొంచెం కాస్ట్లీగా ఉంటుందండి. అది అంటే ఉంటాయి, ఆ కంపెనీలు మాత్రం తేడాలు ఉంటాయి.
హుహుహు.
టీపీసీ అంటే టోటల్ పోలార్ కాంపోనెంట్స్ అని టీపీసీ అని ఆయిల్ చెకింగ్ మిషన్ అంటే ఇస్తారు. మార్కెట్లో కూడా అవైలబిలిటీ ఉంది, ఉండొచ్చు బహుశా థర్టీ థౌజండ్ ఫార్టీ థౌజండ్ ఆ విధంగా ఉంటుంది.
ఎంత ఉంటుంది సార్ దాని రేట్ ఎంత?
మరి
పిల్లలు రోగాల పాలవుతాం సార్, తెలిసి తెలియని పిల్లలు, వాళ్ళ పరిస్థితి ఏంది?
సార్ సార్ వ్యాపారస్తులు తప్పు ఉంది అంటే ఒక్కొక్క ఒక్క సార్ ఒక్కసారి మీరు కొనుగోలుదారులు కనుక I I I bill తీసుకొని ఉంటే తీసుకోండి.
అది డిస్ట్రిబ్యూటర్ ఏమో మాకు సంబంధం లేదంటుండు,
వ్యాపారస్తుడు అనేది సమాధానం ఇవ్వాలా సార్?
పైన స్టిక్కర్ వేస్తాను సార్.
అది వీళ్ళు చేసింది కూడా కాదు కదా, తప్పు. కానీ చూసుకోవాల్సిన బాధ్యత వ్యాపారస్తుడిది ఉంది. స్టిక్ వీళ్ళు ఏం చేస్తారంటే నువ్వు నేనైనా ఎవరైనా కానీ నమ్ముతున్నాం, ఒక కంపెనీని నమ్ముతున్నాం. We are doing the business on behalf of the company. వీళ్ళు ఎవరు మ్యానుఫ్యాక్చరర్స్ కాదు.
ఒక మూడు సంవత్సరాల బాబు పెట్టాం.
రిటైల్ రిటే రిటైలర్స్ కానీ, మేము హోల్సేలర్ కానీ, మిగతా వీళ్ళందరూ కూడా తయారీదారులు ఎవరూ లేరు.
సార్ అవి
అయితే ఒక ప్రొటెక్షన్ ఇచ్చింది గవర్నమెంట్. ఏమని ఇచ్చింది? ఎవరైతే ఏదైనా పదార్థం కొంటే దానికి బిల్లు తీసుకున్నట్లయితే మ్యానుఫ్యాక్చరరు, హోల్సేలరు, రిటైలరు వీళ్ళు ముగ్గురు కూడా బాధ్యులే. ఎందుకనంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొన్నాడు, మ్యానుఫ్యాక్చరర్ బిల్లు ఇస్తాడు హోల్సేల్ దగ్గరికి, హోల్సేల్ వాడు రీటైల్ వాడికి బిల్లు ఇస్తాడు. ఈ బిల్లులు ఉంటే ఒక్కొక్కరి దగ్గర ఒకరి తర్వాత ఒకరు ఒకరు బాధ్యులు అవుతారు. ఈ ఈ విధంగా లేకపోయినట్లయితే ఎవరు బాధ్యులు కారు. కానీ కంపెనీ మాత్రం ఎప్పుడు బాధ్యత ఉంటుంది, ఉండాలా అటు వాళ్ళు. ఎందుకంటే కంపెనీకి రాసిన దానివల్ల కంపెనీ వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళు కోర్టు కనుక వెళ్తే ఇది మేము తయారు చేసింది కాదు, ఫేక్ అని కూడా చెప్తారు. వాళ్ళకు బిల్లు కనుక ఇచ్చినట్లయితే, మ్యానుఫ్యాక్చరర్ కూడా బిల్లు తీసుకున్నట్లయితే వాళ్ళు కూడా బాధ్యులు అవుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏ వ్యాపారస్తుడైనా కానీ వినియోగదారుడు కానీ అయితే రక్షణ అనేది
వలన ఒక మూడు సంవత్సరాల బాబు అస్వస్థతకు గురయ్యి మూడు రోజులు హాస్పిటల్లో ఉండు.
సార్.
ఇలాగ చిన్నపిల్లలు తెలియ పెడతాం. పైన ఏమో స్టిక్కర్ ఉంది, లోపలేమో మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంది, పైన ఒక స్టిక్కర్ వేసారు, మళ్ళీ ఇంకో మ్యానుఫ్యాక్చరింగ్.
అంటే ఎక్స్పైరీ డేట్ కనపడకుండా స్టిక్కర్లు వేసి విక్రయిస్తున్నారని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి సార్ ఈ షాప్ మీద ప్రత్యేకించి.
దానివల్ల ఎక్స్పైరీ డేటు ఆరు నెలలు అయిపోయింది.
సార్ ఇప్పుడైతే మేమేంటంటే ఇప్పుడు ఇన్స్పెక్షన్ తను చేసిన తర్వాత ఎక్స్పైర్ స్టాక్ అనేది ఉన్నది, ఆ స్టాక్ అనేది సీజ్ చేసుకొని మేము కేసు ఫైల్ చేస్తున్నాం. మళ్ళీ ఆ కంపెనీస్ మీరు చెప్పినటువంటి నటరాజ్ అనే కంపెనీ ఉన్నాయని సెర్చ్ చేసాము. సెర్చ్ చేస్తే ఆ కంపెనీ ఏమి లేవు. ఇంకేదైనా కూడా అంటే ఫర్దర్గా ఫర్దర్ కూడా ఇంకేమన్నా వాటి మీద ఏ విధమైన ఎక్స్ ఈ డేట్లు మల్టీ స్టిక్కరింగ్ కానీ లేకపోతే రీ స్టిక్కరింగ్ కానీ ఏదైనా జరిగిందని చూడటానికి వచ్చాము. అవి మాత్రం ఏమీ లేదు, ఆ ఫుడ్ ఐటము లేదు, ఆ ప్యాకెట్స్ లేవు. అయితే మిగతా ఐటమ్ మనం సెలెక్ట్ చేసినప్పుడు మనం ఒక ఈ ఆయిల్ ఆయిల్ ఒకటి, గరం మసాలా ఒకటి, తర్వాత ఈ స్వస్తికి వాళ్ళవి ఇవి చూసడం జరిగింది.
చిన్నే
వాటి మీద ఎక్స్పైరీ డేట్ అనేది అయిపోయింది. అవి సీజ్ చేసుకొని మన జాయింట్ కలెక్టర్ దగ్గర కేసు ఫైల్ చేస్తాము
మరి ఈ ఉన్న ప్యాకింగ్ ఏం చేయాలి సార్? ఇది కోర్టు చేసుకోవాలా లేకపోతే కన్జ్యూమర్ కోర్టుకి వెళ్ళాలా? ఒకవేళ అవి వచ్చాయి బయటికి, మా పిల్లలకు పెట్టాము తెలియక పొరపాటున, పిల్లలు అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్లో ఉండి చావు బతుకుల మీద బయటకు వచ్చినాం, మొత్తం దేవుడి దయ బయటపడ్డాం.
సార్.
ఇప్పుడు వాటి పరిస్థితి ఏంది? మాచర్లపట్నంలో ఇట్లాంటి జరుగుతున్నప్పుడు మీరు ఎందుకు ఫర్దర్గా వాటి మీద స్టెప్ తీసుకోవాలి?
అయ్యా ఉండేది స్టాఫ్ తక్కువ. ఎందుకనంటే మనము కొనుగోలుదారులం కూడా మనదకు బాధ్యత ఉంది.
సార్ ఒక నిమిషం సార్.
మాకు పైన ఒక స్టిక్కర్ వేసాడు సార్.
వాళ్ళొక్కరు ఎందుకు ఎందుకంటే ఒక్కరు ఉండేది ఉండేది ఒకరే ఇన్స్పెక్టర్ ఉంటారు జిల్లా మొత్తాన్ని కూడా ఉండేది. మాకు కోర్టులు అవి ఉంటాయి. అయినా కానీ మీరు ఏదైనా అవకాశం ఉంటే మేము ఖచ్చితంగా వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకొని కేసు ఫైల్ చేస్తాం. దాంట్లో మాత్రం ఎక్స్క్యూజ్ మాత్రం లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా కొనుగోలుదారు వినో మీ చేతిలో పని ఉందండి. మీ ఇది ఇదేంటంటే చూసేతారు.
మాకు మాకు అమ్మే అతను ఏం చెప్తున్నాడు, పైన స్టిక్కరు మార్చేసారులే, దానివల్ల ఇబ్బంది ఏం లేదు తీసుకెళ్ళమన్నాడు. తర్వాత రెండు రోజులు ఆగి అవి తిన్న తర్వాత, అది చూసిన తర్వాత, అది చేదు వస్తేనో ఇంకోటి వస్తేనో అప్పుడు తెలిసింది, బయటపడ్డా.
అది
అప్పటికి మా పిల్లలకు పెట్టేసాం, తిన్నారు. వెంబటే జ్వరం సాయంత్రానికి హాస్పిటల్.
కానీ సార్ ఒక్కటి సార్, జ్వరము అనేది దాని మీదే దాని మీదే వచ్చింది అనేది చెప్పలేము సార్.
దానివల్ల పైన స్టిక్కరు ఎవరు వేశారు? ఇక్కడ ఉన్నటువంటి వేసాడా, ఏజెంట్ వేసాడా?
అది ఆహార పదార్థం అనేది మీతో అట వీళ్ళు మిగతా ఇంకెవరు తినలేదా? మీ ఇంట్లో ఒకరే వాళ్ళు ఒక్కరే తిన్నారా? ఆహా ఆ పదార్థాన్ని మీరు కొనుగోలు చేసిన పదార్థాన్ని ఆ ఒక్క బిడ్డే తిందా, ఇంకెవరైనా తిన్నారా?
ఒక్కరే తిన్నారు.
ఆ, ముగ్గురు నిన్ను
ఇంకెవరు తినలేదు. ముగ్గురు తిన్నారు. ముగ్గురు సఫర్ ఏమైనా అయ్యారా? ముగ్గురికి జ్వరాలు కానీ వచ్చినాయా?
మూడు సంవత్సరాల బాబు మాత్రమే అస్వస్థకు గురయ్యిండు. మూడు సంవత్సరాల బాబు మూడు రోజులు హాస్పిటల్లో ఉన్నాం.
ఓకే. ఆ ప్యాకెట్ కనుక ఉన్నట్లయితే మాకు కొంచెం ఇస్తే అది ఇవ్వండి, మేము టెస్టింగ్ పంపిస్తామండి.
ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి, బిల్లులు ఉన్నాయి, ప్యాకెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అది
బాబుని కూడా
సార్ ఇప్పుడు టెస్టింగ్ పంపిస్తారు, దాని మీద
ఇవ్వండి,
తీసుకురమ్మని తీసుకొస్తాం.
ఏమైనా చర్యలు తీసుకుంటారు మీరు?
చర్యలు కూడా తీసుకుంటాం.
ఏం తీసుకుంటారు ఇప్పుడు?
కొనుగోలు మీరు బిల్లు ఉందా ఏమండి,
ఆ స్టిక్కర్ అంటించిన వాళ్ళ మీద తీసుకుంటారా, అమ్మినాయన మీద తీసుకుంటారా, డిస్ట్రిబ్యూటర్ మీద తీసుకుంటారా?
వీళ్ళు వాళ్ళకి చెప్పుకోవాలండి. స్టిక్కర్ అనేది కంపెనీ కూడా పంపిస్తాం. కంపెనీ అనేది వీళ్ళు చేసింది, వీళ్ళు వీళ్ళు బిల్లు కనుక సార్
కంపెనీ వాళ్ళు ఏం చెప్పలేదండి, డిస్ట్రిబ్యూటర్ మాత్రం ఒక మాట అన్నాడు. ఏం
ఎవరైనా కానివ్వండి, వాళ్ళు ఎవరైతే బిల్లు కనుక ఇచ్చుంటారో, ఇప్పుడు వీళ్ళు అనుకున్నారండి వీళ్ళు ఇస్తా, వీళ్ళు ఎవరి దగ్గర కొనుగోలు చేసుకుంటారో వీళ్ళు వాళ్ళ దగ్గర చెప్పుకుంటారు బాధ్యతలు. కంపెనీ వాడు కంపెనీ వాడు బాధ్యతలు మొత్తం బాగా బాధ్యులు అవుతారు.
మీ దగ్గర బిల్లులు
అది అవి అవి రాసి అనేది ఆ ప్యాకెట్ కానీ ఏ ఏం కంపెనీ తీసుకున్నారా ఏంటి అనేది. ఇప్పుడు ఒకటండి, తప్పిదం జరుగుతుంది.
పిల్లలు ఎంత ఎగబడుతుంది అనుకున్నావు, బంగారం
వీళ్ళు ఏమన్నా ఇర్రె ఇర్రెగ్యులర్, మేము మాది కాదు మేము తీసుకోము, ఏదైనా సారీ ఇప్పుడు చెప్పుకొని కనీసం మానవతా దృక్పథంతో దృక్ మానవతా దృక్పథంతో చెప్పుకొని ఆ స్టాక్ తీసుకొని మీకు ఏదైనా చేయటం అనేది మినిమం కర్టసీ మానవతా దృక్పథంతో.
చెప్పుకోలేని పిల్లగాడండి. బిల్లులో ప్యాకెట్ తీసుకోండి, బిల్లులో ప్యాకెట్
అట్లా కాకుండా రెగ్యులర్ ఇర్రెగ్యులర్గా మాట్లాడటం అనేది కూడా కరెక్ట్ కాదు.
రెండు తీసుకోదా?
మూడు తీసుకోవాలి. మూడు మూడు
మరి రిటర్న్ ఇవ్వచ్చు కదా మరి. మిగతా రెండు రిటర్న్ ఇవ్వచ్చు.
రిటర్న్ విషయం పక్కన పెడదాం. ఈ స్టిక్కరు ఇక్కడ అంటించారు సార్. ఈ స్టిక్కరు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ దీని మీద ఎంత ఉంది చూడండి, ఎక్స్పైరీ డేట్ ఎంత ఉంది చూడండి, దీని మీద ఎంత ఉంది చూడండి. ఎక్స్పైరీ డేటు మూడో నెల ఇరవై తారీఖు,
డిస్ట్రిబ్యూటర్ ఆ పై స్టిక్కర్ అంటే ఇచ్చాడు, ఇష్టమైతే
మూడో నెల, రెండో
మూడో
తీసుకో లేకపోతే
నెల,
నెల ఎనిమిదో తారీఖు ఎక్స్పైర్ సార్.
వెనక్కి తీసుకో అంటున్నాడు.
దీని మీద ఎంత ఉంది?
అంటే వాడి పిల్లలు చావాలా మా పిల్లలు చావాలా తిని డబ్బులు పెట్టుకొని
మ్యానుఫ్యాక్చరింగ్ సార్ సార్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ వచ్చేసి ఏడు ఇరవై నాలుగు.
ఏడు ఇరవై నాలుగు.
బెస్ట్ ఫోర్ సిక్స్ మంత్స్ లోపల దీన్ని వాడుకోవాలా.
అది స్టిక్కరు.
అది స్టిక్కర్.
అసలు ఒరిజినల్ ఇది ఒరిజినల్ మూడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు manufacturing.
Manufacturing use by date ఎనిమిది ఇరవై నాలుగు.
ఎనిమిది కదా సార్, అది ఆరు నెలలేగా, మూడు అది ఆరు నెలలేగా సార్.
ఎనిమిది ఎనిమిది సార్ సార్ నేను దీని గురించి నేను చెప్తున్నాను. మూడు తొమ్మిది ఇరవై నాలుగు ఇరవై మూడు తయారీ అన్నమాట. అది యూజ్ బై డేట్ వచ్చేసి రెండు ఎనిమిది ఇరవై నాలుగు.
అది మూడు సార్, మార్చి మార్చి
ఇది మూడేనా?
డేట్ చూడండి సార్.
ఆరు నెలలే కదా సార్ దాన్ని వాడాల్సింది, ఆరు నెలల లోపే కదా.
వీడు ఏమో వేసాడా లేకపోతే ఎనిమిది నెలలు వేసాడు? పొరపాటు, మూడో నెల.
ఎనిమిది కాదు మూడే ఇది.
ఏనా
ఇది ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు దాకా వాడాలి సార్.
వస్తున్నా వస్తున్నా మేము పూర్ణ అన్న అందరం ఇక్కడ ఉన్నాం.
అవును, అది ఆరో నెల.
దీని మీద స్టిక్కర్ చూడండి, దీని మీద స్టిక్కర్ చూడండి. ఈ స్టిక్కర్స్ దీని మీద అంటించారు, దీని మీద.
కంపెనీ వాడు ఏం లేదండి, దీని మీద.
మనకు
సార్ ఒక నేను చెప్ చెప్పానండి. ఇప్పుడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఏడో నెల ఆరు నెలలు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్కి సిక్స్ మంత్స్ తర్వాత వరకు వాడుకోవచ్చు.
అసలు అది స్టిక్కర్ అనేది అసలు డేట్ ఇది సార్. మీరు దీన్ని చూడకుండా దీన్ని చూస్తారు సార్.
దీన్ని చూస్తారేం సార్?
అసలు వాడేసింది సార్ అది.
అది ఫా అది ఫాల్స్,
ఒక నాలుగు దిని చూడండి సార్.
మరి ఫాల్స్ చూపిస్తారండి మీరు?
ఫాల్స్ చెప్పడానికి ఫాల్స్ అయిందా?
ఆగా నాలుగు తిని చూడండి సార్, మీకేం కాకపోతే చూద్దాం.
అదే అంటుంది. నీకు కాదు కాదయ్యా, ఈ డేట్ ఈ డేట్ వేయాల్సి ఉంది, ఈ డేటుగా
నాలుగు తినండి
మరి దాన్ని చూసి చెబుతారు ఏంది?
ఫాల్స్ ఇది
ఇది ఫాల్స్ అని చెప్పకుండా ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇది మ్యానుఫ్యాక్చరింగ్ అంటారు సార్.
నేను చెప్పేది అయ్యా, ఈ చెప్పేది అనేది ఇదే కరెక్ట్ కదా, దీని మీద వేసి ఈ స్టిక్కర్ రాంగ్ కదా, వేయకూడదు కదా, వేయకూడదు కదా.
మరి అసలు ఇది ఎందుకు వేసారని అది అడుగుతుంటే మీరు అది అడగకుండా మరి వేయకూడదు అంటారు.
ఈ డేట్ అనేది చూడు, నేను ఈ డేట్ చూడాలి కదా, అంతవరకే చూస్తుంది నేను.
వేయకూడదు మరి.
సార్.
మరి దీని సంగతి చూపిస్తారు ఎందుకు మాకు
ఈ డేటే కదా, నాలుగు తిని చూడండి మీరే. చేదు రాకపోతే అందరం తిందామండి తలాగసి.
ఎవరు తినాల్సిన పని లేదు, ఏం చేయాల్సిన పని లేదు.
సార్? ఒకటి సార్, సార్
అది ఇవి రాసి ఇవ్వండి దానికి.
పసిపిల్లల ప్రాణాలు
సార్ ఒకటి సార్,
నేను నేనైతే కేసు
పోతున్నాయండి.
ఇప్పుడు మీరు తనిఖీలకి సుమోటోగా వచ్చారా, కంప్లైంట్ ఇచ్చా
ఫైల్ చేస్తాను దానికి. అది
లేకపోతే కంప్లైంట్ మీద వచ్చారు.
వచ్చారా, లేదంటే ఇది మీరు పేపర్లో చూసి లేదా వీడియోలో చూసి సోషల్ మీడియాలో చూసి వచ్చారా?
కంప్లైంట్ కాదు, ఇన్స్పెక్షన్ కోసం వచ్చిన దానికి.
ఈ షాప్కే ఎందుకు వచ్చారు మీరు?
కంప్లైంట్ మీద కంప్లైంట్ వల్ల వచ్చాము. ఈ
ఎవరు ఇచ్చారు?
ఎవరు ఇచ్చారు సార్ కంప్లైంట్ మీకు?
కంప్లైంట్స్ ఎవరో అంటే మీ వాస్తవానికి ఇదా, ఈ ఇది మాత్రం అయితే మీ పేపర్లో చూశాను చూశాను ఎక్స్పైరీ స్టాక్ ఉందని.
చూశారు కదా, సుమోటోగా వచ్చారు మీరు, సుమోటోగా వచ్చారు.
సుమోటా అనేది కాదు కదా.
బాధితులు లేదు లేదు సార్, సుమోటోనే పేపర్లో చూసి రావడం అంటే సుమోటోగా వచ్చినట్టు. మీరు అఫిషియల్గా మీరు రాలేదు, ఎవరు కంప్లైంట్ ఇస్తే మీరు వస్తే అది అఫిషియల్.
అవును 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 అవును
సుమోటోగా వచ్చారు తెలుసుకొని. మీరు వచ్చేటప్పుడు బాధితులు ఎవరనేది కూడా కనుక్కొని బాధితులు కూడా ఇంటిమేషన్ ఇచ్చి రావాలి. ఈ సబ్జెక్ట్ మీరు మీరు వచ్చి ఉంటే కనుక.
అవును.
కానీ మీరు ఏంది జనరల్గా వచ్చి ఉంటారేమో. ఇప్పుడైతే జరిగిన సిచ్యువేషను, ఈ బాధితుడు ఇక్కడే ఉన్నాడు, మీకు కళ్ళ ముందు ఈ స్టిక్కర్ కనబడుతుంది.
మీ కేసు రాస్తామండి, ఇది మీకు ఖచ్చితంగా మే మేము ఇది మీ కేసు రాస్తాము, మేము ఇది చూసి కేసు రాస్తాము.
దీనికి సంబంధించి మీరు ఏం చేస్తారు మీకున్న అథారిటీ ప్రకారం?
అది మా అంటే మా చేతి కేసు అనేది ఏం వేస్తారనేది మాకు తెలియదు.
మీరు ఎవరి మీద రాస్తారు case?
మేము joint Collector sir first వ్యక్తి ఇతను వ్యాపారస్తుడు, వ్యాపారస్తుడు చెప్పుకోవాలి. ఎవరి దగ్గర బిల్లు కానీ ఏదైనా ఉందంటే వాళ్ళు రెస్పాన్స్ అవుతారు.
ఇది డిస్ట్రిబ్యూటర్ అంటే ఇచ్చినాడని అతనే ఒప్పుకుంటాడు,
డిస్ట్రిబ్యూటర్ ఫోన్ చేస్తే అతను ఏమంటాడంటే, అయ్యి ఏముందిలే రిటర్న్ ఇచ్చేయండి, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తారు కదా, అదేముందిలే పెద్ద సమస్య కాదు కదా అని చెప్పేసి ఆయన అంత ఈజీగా ప్రజల
అతనే ఒప్పుకుంటున్నాడు.
మీరు
ప్రాణాలతో అంత ఈజీగా మాట్లాడాడు అనమాట. అంటే ఆయనకి ఇది లేదు, తిని చచ్చిపోతే ఏముందిలే
అది తప్పు తప్పు కదా.
పసిపిల్లలు తింటే వాళ్ళు చెప్పలేని పరిస్థితి అయినప్పుడు ఇలాంటివి పెడితే వాళ్ళ పిల్లలు పెట్టుకుంటారా?
ఇతనే కదా పోయేది అని చెప్పేసి ఆయన.
ఓకే, తప్పు కదా, తప్పు కదండి అది.
సార్ విషయం ఏంటంటే ఇది
ఆ టైట్ అనేది తప్పు. మీరు రాసివ్వండి, ఇది ఇది
ఎక్కువ శాతం పసిపిల్లలకేనండి
ఇది ఇది డిస్ట్రిబ్యూటర్
నేనైతే తీసుకొని
పెట్టుకునేది.
డిస్ట్రిబ్యూటర్ ఇస్తే డిస్ట్రిబ్యూటర్కి ఏంది దానికి సంబంధించి చర్యలు తీసుకోండి.
పంపిస్తాను నేను. ఓకే సార్, డిస్ట్రిబ్యూటర్ అంటే అది అన్అఫీషియల్. వీళ్ళు బిల్లు ఇవ్వాలి కదా సార్, బిల్లు ఇస్తే బిల్లును కూడా
చెప్తున్నా,
బిల్లు ఇచ్చారండి,
ఇంక్లూడ్ చేస్తాం మనం.
బిల్లు ఇచ్చారు సార్, ఇదిగో బిల్లు,
బిల్లులు ఇచ్చారు, బిల్లులు ఇవ్వము.
ఏదండి? ఓకే
అది నార్మల్ బిల్లు ఇచ్చిన తర్వాత
ఓకే
బిల్లు తీసుకున్నాం,
సార్, ఇది మీ ఒరిజినల్ మీ దగ్గర ఉంచుకోండి, జిరాక్స్ కాపీ ఇవ్వండి నాకు.
బిల్లు మాది.
జిరాక్స్ కాపీ ఒకటి ఇస్తావా?
జిరాక్స్ కాపీ తీసుకొచ్చాను.
బిల్లు అయితే మనకి ఇస్తారు.
ఇంకా కంపెనీ మంచిది కదా అని చెప్పేసి మేము వాడటం మొదలు పెట్టాం. పిల్లలు కదా తినాల్సిందని చెప్పేసి పిల్లలు పెడతాం. వాళ్ళ ప్రాణాలతో చెలగాటలాడితే పోయిన ప్రాణం తిరిగి
అసలు ఇట్లా స్టిక్కర్
తప్పండి అది.
వస్తుందండి.
సార్ ఒకటి సార్, స్టిక్కర్ ఇట్లా వేయొచ్చా వేయకూడదా?
వెయ్యకూడదండి, అది ఫాల్స్
వేయకూడదు కదా.
మరి అలా అలాంటి స్టిక్కర్లు
కదా.
కంపెనీ వాళ్ళు వేయకూడదు.
వేసినప్పుడు ఈ మార్కెట్లో ఎట్లా అమ్ముతారండి వీళ్ళు?
వెయ్యకూడదు, వెయ్యకూడదు.
వీళ్ళు కూడా
ఇప్పుడు మనం వేస్తే రాంగ్ అనుకో తెలుసు.
అయ్యా చూడయ్యా, ఒక్కటి
కంపెనీ వాళ్ళు ఇచ్చిందంటే అది వాడి దగ్గర మొత్తం డిస్ట్రిబ్యూట్ అయినట్టే కదా అందరికి.
ఇప్పుడు ఏదన్నా అంటేనేమో అసోసియేషన్ అంటారు. అంటే
మనం ఇల్లు
ఏమండి, ఇది
ప్రాణాలు పోతే
చూడం కదా,
ఇచ్చారు, ఇది ఇచ్చారు,
అదే
అసోసియేషన్ డబ్బులు ఇస్తే
ఇది ఇచ్చారు కదా, ఇది
వాళ్ళు ఎవరు ఫేస్ చేయాలి దాన్ని?
సార్, ఈ స్టిక్కరు ఈ స్టిక్కర్ ఇక్కడ ఇలా ఈ
ఇచ్చారు తప్పు, ఇది ఇది తప్పు స్టిక్కర్ అనేది వేసిన
ఇక్కడ
స్టిక్కర్ ఎక్కడ సార్,
దాన్ని అది.
వేసారు, దీని
ఇక్కడ
దీని మీద వేసారు, మేము తీసి దీని మీద అంటించాం.
మీద వేసారు. వాళ్ళ ఫేస్ ఎవరు చేయాలి దాన్ని? తగాదాలు ఎవరు పెట్టుకోవాలి?
మీరు ఇబ్బంది పట్టల మధ్యలో షాపు
అదే నేను అనేది.
మీరు ఇబ్బంది పడేది ఏంది?
ఓనర్స్.
పిల్లగాడికి జరగడానికి జరుగుంటే ఒక్కరిని కూడా మిగిలిచ్చేవాడిని కాదు.
అవును అవును, అదే తమ్ముడు అనేది, దాన్ని అదే కదా ఇబ్బంది అంటే.
మూడు రోజులు కళ్ళమని నీళ్లు పెట్టుకొని పిల్ల పిల్లగాడు ఎగబోతుంటే తెలుసుకోలేక తర్వాత బయటపడ్డది అది.
ఎవరికైనా బాధే కదా ఇది.
ఆ వాల్నట్ తిన్న తర్వాత చేదు వచ్చింది అది.
సార్ మీరేం చేస్తారంటే మీరు రాసి ఇవ్వండి, ఇట్లాగా ఇట్లా పర్చేజ్ చేస్తున్నాము, మీరు తిన ఇవి తిన్న వరకు ఇబ్బంది అయింది అనేది నేను ఇవి ఇవి ఇచ్చారు, కొనుగోలు చేస్తామనంటే ఇది కేసు అవుతుంది, మేము కేసు ఫైల్ చేస్తాము
మేము ఎక్కడ పొరపాటు చేసామని మేమే దోలాడుకున్నాం. ఎవడి పిల్లలు చావాలా, మేము డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం, నిన్నెవడు అమ్మమ్మన్నాడు దాన్ని? ఇంత పసిపిల్లలు పెడతాం. నటరాజ కంపెనీ అంటే కంపెనీ మంచిది అనుకుంటాం మనం.
అంతే. ఆ గుడ్ will అనేది కంపెనీ మీదకి ఇచ్చి ఉంటారు.
కంపెనీ మీద గుడ్ will నమ్మే నమ్మకం.
ఇప్పుడు ఇంతకుముందు జరగలేదు కదా, అందుకని మనకు అర్థం కాదు.
ఒకసారి తీసుకోండి వాయిస్.
మెయిన్ అది.
సార్ ఇంకో విషయం సార్, మీరు ఓన్లీ ప్యాకింగే చూస్తారా, లూజ్ ఐటమ్స్ కూడా చూస్తారా?
చెప్పండి.
చూడరా?
లూజ్ ఐటెం కూడా చూస్తారు, లూజ్ ఐటెం కూడా చూస్తారు.
ఫుడ్ ప్రొడక్ట్స్ ఏదైనా సరే లూజ్ ఐటమ్స్ చూడాల్సి ఉంటుంది.
అవును, ఫోటో తీసుకో, ఇది మీ దగ్గరే ఉంచండి, నేను పిలుస్తాను.
అవునండి, మేము కోర్టుకి వేస్తాం. మీ కంప్లైంట్ మీరు రాసుకోండి, మేము కోర్టుకు కూడా
ఆహా, మాకు ఒక కాపీ ఇవ్వండి, రాసిచ్చి ఇట్లా ఎక్స్పైర్డ్ డేట్స్ పలానా చోట కొన్నాము అని చెప్పేసి మాకు రాసిస్తే మేము మాకు పై వాళ్ళు పంపించేసుకొని కేసు ప్రాసిక్యూషన్ అంటే నా దగ్గర రాసేది ఉండదు. ఇంకొక ఆయన పర్మిషన్ తీసుకొని మేము జై జాయింట్ కలెక్టర్ గారికి ఫైల్ చేస్తాం దాన్ని.
సార్ ఇప్పుడు బిల్లు మీద manufacturing date, expiry date, batch నెంబర్లు కానీ ఏమైనా రాయాల్సిన అవసరం లేదా?
ఇది ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఇది ప్యాకింగ్. ఈ ప్యాకింగ్ ముందు వచ్చేసి బ్యాచ్ నెంబర్ ఇచ్చాడు. మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఖచ్చితంగా ఉండాలి, బిల్లు మీద కూడా ఉండాలి, బిల్లు మీద కూడా ఉండాలి.
అదే సార్ నేను అనేది, బిల్లు మీద రాయాల్సిన అవసరం లేదా? బిల్లు మీద బిల్లు మీద రాయాలి కదా.
ఉంటే మీరు ఇది అమ్మినట్టుగా ఉంటుంది.
అయ్యప్ప ఒకసారి ఒకసారి కూర్చో సార్ చెప్పేది ఒకసారి.
అది
బిల్లు మీద ఇప్పటిదాకా నాకు తెలిసి నేను పదేళ్ళు అవుతుంది వ్యాపారం చేసి, ఎవరు ఎక్స్పైరీ డేట్ బ్యాచ్ నెంబర్ ఎవరు రాయరన్న.
సర్లే
ఏ కొట్టుడైనా సరే మీరు రాసిస్తే నేను వ్యాపారం వదిలేసి నేను నేను కూడా గాలికి తిరుగుతా.
మెడికల్స్ అలాగని కాదులేపా,
ఒకటన్నా ఇప్పుడు నాకన్నా
మీరు ఏం
ఇష్యూ
సీనియర్స్ ఉన్నారు, యాభై సంవత్సరాలు ముప్పై
రాస్తారంటే పలానా షాప్లో
ఇష్యూ రాలేదు కాబట్టి దాని గురించి ఇబ్బంది లేదు.
సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు.
కొన్నాము, ఈ విధంగా కొన్నాము, ఎక్స్పైర్ స్టాక్ ఇచ్చారని అంటే
వాళ్ళ రూల్స్
నేను చెప్తాను
అది మేము బేసిస్ చేసుకొని మేము పాస్
ప్రకారం పాటి పాటించాలి కదా.
ఎవరు?
అట్లయినా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారే వచ్చారు కదా డైరెక్ట్గా,
చేస్తాం. అది
అవును సార్, ఇప్పుడు అట్లా ఉంటాయి.
వాళ్ళ సమక్షంలో బిల్లు చూపించడానికి మీకు మీకు అభ్యంతరం ఏంటి?
ఒకటి చెప్తా వినండి, ఇప్పుడు నాలాని ఇప్పుడు నేను బిల్లు అడుగుతున్నారు, నేను వాళ్ళు వాళ్ళు కావాలంటే బిల్లు రాసి ఇచ్చాను. ఏ కొట్టోడైనా సరే ఏ సరుకు తీసుకున్నా బ్యాచ్ నెంబర్తో సహా సరుకు రాసి ఇచ్చారా లేదా మీరు వెళ్ళి ప్రతి కొట్లో మీరు ఎంక్వైరీ చేయండి.
అంటే మీ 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 బిల్లు బుక్కుల్లో అనధికారికంగా బిల్లులు
మాకు తెలియదండి, మాకు ఎట్లా
అయ్యండి
ఉన్నాయి, అంతేనా?
జరుగుతుందో మేము మా
అధికారికంగా బిల్లు బిల్లులు అయితే లేదు.
సార్ సార్ అట్లా రాసిచ్చినా రాయకపోయినా వాళ్ళే బాధ్యత. దాని గురించి వద్దు, డిస్కషన్ అవ్వాలి.
సార్ ఆల్రెడీ బాధితుడు వచ్చి మీ ముందే క్వశ్చన్ చేస్తున్నాడు, ఇట్లా జరుగుతుంది, ఏ ఏమైంది ఇన్ని రోజులని.
ఇది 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 ఆల్రెడీ ఇది అయిపోయింది. ఇది తీసుకున్నా కూడా వీళ్ళు బాధ్యతలు వీళ్ళు వీళ్ళు ప్రూఫ్ చేసుకోవాలి. వీళ్ళు మ్యా ఎవరి దగ్గర కొన్నారు అనేది నంబర్ వాళ్ళు ఇస్తారు. వాళ్ళు చెప్పుకోవాల్సిన బాధ్యత వాళ్ళది, వాళ్ళ బాధ్యత అది.
ఒకటి సార్, ఇప్పుడు సార్ ఆ బిల్లును బట్టి కన్జ్యూమర్ కోర్టులో గనక కేసు రేజ్ చేయాలనుకుంటే బ్యాచ్ నెంబర్స్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కానీ ఎక్స్పైరీ డేట్ కానీ రాయాల్సిన అవసరం లేదా
వీడు కంపెనీ వాడు కూడా వస్తాడు దానికి. సార్ ఆ కన్జ్యూమర్ గురించి నాకు తెలియదు,
ఒక వైట్ పేపర్ ఉంది కదా,
సార్?
ఆ కన్జ్యూమర్ వాళ్ళ గురించి నాకైతే తెలియదు.
మీకు ఐడియా లేదా?
అది ఎఫ్ఎస్ఎక్స్ మ్యాటర్ మాత్రం ఇది ఇది నేను మాత్రం కేసు ఫైల్ చేస్తాను. అది ఇది అయ్యా సంతకము డేట్ వేసి ఫోన్ నెంబర్ వేసి.
మీ సంతకం అను శివ డేట్, మీ సెల్ నెంబర్ కూడా.
నువ్వేనా? ఒక్క నిమిషం. నువ్వేనా?